నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి, ఒక్కొక్కటిగా చెప్తాను. ఇలాంటి చిన్న చిన్న వాటి మీద మీరు పూర్తిగా నమ్మకం అనేది పెట్టి చేసుకుంటే రిజల్ట్ అనేది ఉంటుందండి. మీ మనసులో ఉండే ఏ కోరికైనా సరే మీరు తలుచుకొని ఎవరైతే చేస్తారో ఆ కోరిక నెరవేరుతుందండి. అయితే ముందుగా పరిహారాన్ని తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయి. కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. అక్కడ చెప్పే సమయము, సందర్భము, అంటే పదార్థము అన్నీ మీకు వీలైతే ఒక పరిహారాన్ని ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మీకు వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. సరేనండి, ఇక మనం లేట్ చేయకుండా మిగతా విషయాలకు వెళ్ళిపోతాము. మన చుట్టుపక్కల వారు కానివ్వండి, మన ఫ్రెండ్స్ కానివ్వండి, పక్కింటి వారు కానివ్వండి, చాలామంది ఉంటారు. మనం అంటే మనం డబ్బు సంపాదించే విషయం కానివ్వండి, ఏదైనా ఏమనివ్వండి, అవతల వాళ్ళ యొక్క చెడు దృష్టి అనేది మన మీద పడుతుంది. అది తెలిసిన వారి వల్ల కావచ్చు, తెలియని వాళ్ళ వల్ల కూడా అవుతూ ఉంటుంది. అందరితో శత్రుత్వం కూడా వస్తూ ఉంటుంది. అది మీ మీద ఈర్ష్యతో కావచ్చు, మీరు నచ్చకపోవచ్చు, లేదంటే మిమ్మల్ని బాధ పెట్టాలనే విషయం మీద ఉండొచ్చు. అవతల వాళ్ళతో మీకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటి మనుషుల వల్ల ఏంటంటే మీ మీద శత్రుత్వం పెంచుకునే వాళ్ళ వల్ల మీకు శత్రుత్వం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక వ్యాపారం చేస్తున్న వృత్తి ఏదైనా సరేనండి, మీరు చేస్తున్న ఆటంకాలని కలిగించడము అంటే వాళ్ళు కలిగించడము అలాంటివి ఉంటే గనక, లేదంటే ఆటంకాలు మీకు వస్తూ ఉన్నా, కొందరైతే వ్యాపారం చేస్తూ ఉంటారు, మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటాయి, అంత మంచి లాభాలు ఉంటాయి. కానీ తర్వాత ఏది చేసినా మెల్లమెల్లగా అదంతా కూడా డౌన్ అయిపోతూ ఉంటుంది. చిన్న బడ్డీ వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు కానివ్వండి, ముందు బాగుంటుంది, తర్వాత డౌన్ అయిపోతుంది. ఇలాంటి విషయాల మీద కూడా నేను ఇంతకుముందు చాలా పరిహారాలు చెప్పానండి. ఈ విషయాల మీద ఇలాంటి పరిహారాలు మనం చేసేటప్పుడు మీ మనసుకు ఒక ప్రేరణ రావాలి. ఈ పరిహారం చేస్తే నాకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని మీ మనసు కనిపించి చేయడానికి ప్రయత్నం చేయాలి. నేను చెప్పాను ఏదో మీరు చేసేద్దామని కాదండి, మనస్ఫూర్తిగా ప్రేరణ కలిగి నేను ఈ పరిహారం చేస్తే నాకు రిజల్ట్ వస్తుంది అని నమ్మి చేయండి. ఎందుకంటే అక్కడ ప్రాకృతికమైన ప్రేరణ, ఆ పదార్థంలో ఉన్న శక్తి, సమయాన్ని మనం పూర్తిగా నమ్మినప్పుడే మనకు ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, ఈ పరిహారాన్ని చెడు దృష్టి ఉన్నా, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు వచ్చినా, ఇంకా స్నేహితుల వల్ల, చుట్టాల వల్ల దిష్టి దోషాలు, ఇంకా శత్రుత్వము ఇలాంటివన్నీ ఉంటే ఈ పరిహారాన్ని చేసుకుంటే అవన్నీ కూడా తొలగిపోతాయండి. ధనం అయితే కంటిన్యూగా వస్తుందండి. మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, దాని మీద డబ్బు రాదు అనే ప్రసక్తి ఉండదండి. మీ చేతిలో డబ్బు ఎల్లప్పుడూ ఉంటుంది. అంటే వ్యాపారం నుంచి వ్యవసాయం వరకు చేసేవారికి మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుంది. పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి. మరి పరిహారాన్ని ఎప్పుడు చేయాలి ఏంటనేది చెప్తాను ఇప్పుడు.
ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న విఘ్నేశ్వరుడి పటం ముందు కానీ, లేదంటే గణపతి విగ్రహం ఉన్నా కానీ ఆయన దగ్గర చక్కగా ఈ పరిహారాన్ని చేయాలి. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. మీరు తొందరపడి స్కిప్ మాత్రం చేయకండి, ఆఖరి వరకు చూడండి. స్కిప్ చేస్తే మీరు చేసుకునే టైంకి సరిగ్గా చేసుకోలేరు. ఎండింగ్ వరకు చూడండి. ఇక ఈ పరిహారాన్ని మీరు బుధవారం రోజున చేయాలండి. ఏ బుధవారం రోజు నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టచ్చండి. మీకు వీలైన ఒక బుధవారం రోజున మీ పూజ గదిలో చక్కగా కూర్చొని అక్కడ విఘ్నేశ్వరుడు విగ్రహం ఉన్నా లేదంటే పటం ముందు కానీ చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక తమలపాకుని ఈ విధంగా పెట్టండి. ఆ తమలపాకుని ఆ విధంగా పెట్టి ఆ తమలపాకు మీద కొద్దిగా బియ్యం పోయండి. మరీ ఎక్కువ ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం చాలు. ఈ మాత్రం పోయండి. తర్వాత పచ్చి వక్క ఉంటుంది కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనకి పూజా షాప్లో కూడా దొరుకుతుందండి. ఒకసారి అడిగి చూడండి, తెలియని వారు ఒకసారి మీ పూజా షాప్లో అడిగి చూడండి. దానిని ఆ బియ్యం మీద పెట్టండి. ఈ పరిహారం విషయంలో మాత్రం మీరు ఎండు వక్కను మాత్రం ఉపయోగించకండి, పచ్చి వక్కనే వాడాలి. ఇదో ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఎండు వక్క వాడొచ్చా అని కొందరు అంటారేమో, చెప్తున్నాను ముందుగానే, పచ్చి వక్కనే వాడాలండి. అలా పెట్టి ఒక్కసారి నమస్కారం చేసుకుని తర్వాత అక్కడ పెట్టిన ఈ వక్కని ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ ఎరుపు దారం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, రక్షాదారం. చాలా పరిహారాలు నేను చెప్పానండి ఈ రక్షాదారం గురించి. రెగ్యులర్గా ఫాలో అయ్యేవారికి తెలిసే ఉంటుంది. ఈ దారంతో ఈ వక్కకు చుట్టాలి, ఈ విధంగా చుట్టాలండి. అయితే ఈ వక్కకి ఈ దారం చుట్టేసరికి కొంచెం టైం పట్టేటట్టు ఉందండి. అందుకని మరొక వక్కకి నేను ఆల్రెడీ ఈ ఎర్ర దారాన్ని చుట్టి పక్కన పెట్టించానండి. ఇదిగోనండి, ఈ విధంగా పూర్తిగా మనం చుట్టాలన్నమాట. మీరు ముందైతే ఈ విధంగా తయారు చేసి మాత్రం పెట్టుకోకండి, మీకు అర్థం కావాలని చూపించాను ఇదంతా. మీరైతే పరిహారంలో అక్కడే కూర్చొని ఈ వక్కకు చుట్టాలి. మీరు దేవుడి దగ్గర వక్కన పెట్టి నమస్కారం చేసుకుని ఆ వక్కకు చుట్టి మళ్ళీ ఆ బియ్యం మీద పెట్టండి. అడుగుతారేమో అందుకే చెప్తున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు పెట్టండి ఆ వక్క మీద, కొద్దిగా కుంకుమ మీద కుంకుమ కూడా పెట్టండి. తర్వాత కొద్దిగా అక్షంతలు కూడా ఆ వక్క మీద వేయండి. ఇక స్వామివారి దగ్గర తప్పకుండా మీరు ఒక మందార పువ్వును పెట్టండి. ఒంటి రెక్క మందార పువ్వును పెట్టండి. ఒక్కటంటే ఒక్కటి పెట్టండి. ఎక్కువ పూలు ఉన్నాయనుకోండి, ఎక్కువైనా సరేనండి దేవుడి దగ్గర పెట్టండి. అయితే పరిహారాన్ని ఒక ఐదు బుధవారాలు చేయాలండి. మీరు ఏ బుధవారం నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చండి. అయితే మీరు మొదలు పెడదామనుకున్న రోజున అంటే ఆ బుధవారం రోజున సంకటహర చతుర్థి వచ్చినా కానీ పర్వాలేదండి, ఆ రోజు నుంచి మీరు మొదలు పెట్టండి, ఇంకా మంచిదండి. వ్రతం చేసేవారు ఉన్నారనుకోండి, మీలో ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ విఘ్నేశ్వరుడు ముందే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి.
ఆ విధంగా ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని అంటే ప్రతి బుధవారం ప్రతి బుధవారం ఒక ఐదు బుధవారాలు చేయండి. స్వామివారికి చక్కగా పూలు పెట్టి ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక రెండు మట్టి ప్రమిదలు కానీ ఒక రెండు దీపపు కుందులు కానీ తీసుకోండి. అవి ఇత్తడి కుందులు కానీ రాగి కుందులు కానీ ఏవైనా తీసుకోండి. తీసుకొని దానిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని ఏకవత్తి చొప్పున, అంటే ఇక్కడ రెండు ఒత్తులు కలిపి ఒక వత్తి కాదండి, ఒక వత్తి చొప్పున ఒక మూడు ఒత్తులు వేయాలి. ఇక్కడ చూపించాను కదండి, మూడు ఒత్తులు వేయాలన్నమాట. అలా మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత మీరు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు తలుచుకోవాలి. ఆ మంత్రాన్ని జపం చేసిన తర్వాత సిద్ధి బుద్ధులను తలుచుకోవాలండి. అంటే స్వామివారిని అలానే అమ్మవారిని కూడా మీరు తలుచుకోవాలి. తర్వాత మీరు శివుడు పార్వతులను కూడా తలుచుకోవాలండి అక్కడే. ఇక మీకు ఏదైతే ఒక కోరిక ఉందో ధన విషయంలో నెరవేరాలని కోరుకోండి. శత్రువుల విషయంలోనూ జనఘోష కానీ నరఘోష కానీ ఇలాంటి విషయాలతో మీరు బాధపడుతున్నారు, అవన్నీ తొలగిపోవాలని స్వామివారిని బలంగా కోరుకోండి. ఇలా మీరు ఒక ఐదు బుధవారాలు చేయాలి. అయితే ఈ పరిహారాన్ని బుధవారం రోజున ఏ సమయంలో చేయాలంటే ఉదయం పూట చేసుకోవాలండి. జీవితంలో ఇప్పటి వరకు ఒక సమస్యతో బాధపడుతున్నారు, ఆ సమస్య నుంచి మీకు మార్పు రావాలి కోరుకుంటున్నారు, తప్పకుండా చేయండి. ధనం వస్తూనే ఉంటుందండి ఈ పరిహారం చేసుకుంటే. అయితే ఈ పరిహారాన్ని మీరు బుధవారం రోజున ఉదయం పూట చేసేసారు, ఇదంతా కూడా చేశారు. ఇక ఈ తమలపాకు, వక్క, మందారం పూలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా అక్కడే ఉంచేసేయండి. ఇక తర్వాత రోజున మీరు ఏం చేస్తారంటే గురువారం రోజున చక్కగా లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఆ బియ్యాన్ని, ఆ తమలపాకుని, ఆ వక్కని, మందారం పువ్వులు వీటన్నిటిని కూడా తీసేసి ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఒకవేళ మీకు దగ్గరలో పారే నీరు ఉందనుకోండి, తప్పకుండా పారే నీటిలో వేయడానికి చూడండి. కుదరని పక్షంలో ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి వీటన్నిటిని. అయితే వీటన్నిటిని కూడా మీరు తీసేది గురువారం రోజున చేయాలండి. ఈ విధంగా మీరు ఒక ఐదు బుధవారాలు చేసుకుంటే మీరు ఎదుర్కొంటున్న సమస్య నుంచి బయటపడతారండి. కొందరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు, వ్యాపారం చేద్దామనుకునేవారు చేయలేకపోవడము ఇలాంటివి ఉన్నా కానీ ఇంకా వ్యాపారం సడన్గా డౌన్ అయిపోవడము, అంటే అది కూరగాయల వ్యాపారం కానివ్వండి, బట్టల వ్యాపారము, చిన్న చిన్న వ్యాపారాలు, పాల వ్యాపారం, ఇలాంటి వాటిల్లో మీకు లాభాలు రావడానికి ఇంకా జనఘోష నరఘోష అలాంటివి మీకు తగలకుండా ఉండాలంటే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ ఐదు వారాల్లో ఆడవారికి నెలసరి సమయం వచ్చిందనుకోండి, మీకు ఆ వారాన్ని వదిలేసి మిగతా వారాలు మీరు కంటిన్యూ చేసుకోవచ్చండి. ఐదు వారాలనైతే ఖచ్చితంగా కంటిన్యూగా చేయాలండి. ఇక ఈ దీపారాధనకు ఉపయోగించిన మట్టి కుందలు మీరు శుభ్రం చేసి, అంటే మట్టి కుందులు కానివ్వండి, లేదంటే నార్మల్గా ఇత్తడి కుందులు కానివ్వండి, వాటిని శుభ్రం చేసుకొని మళ్ళీ వచ్చే వారానికి ఉపయోగించుకోవచ్చండి. మీరు పరిపూర్ణంగా చేసినట్లయితే ఆ గణపతి మీకుండే విఘ్నాలను తొలగిస్తాడండి, చెడు దృష్టి నుంచి కాపాడుతాడు. ఎవరైతే చుట్టాలు కానీ ఎవరైతే మీరు చెడిపోవాలని కోరుకుంటున్నారో అవన్నీ వాళ్ళకి రిటర్న్ అవుతాయండి.
మీరు రక్షణ పొందుతారు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి, నమ్మి చేయండి. ఖచ్చితంగా ఈ పరిహారం విషయంలో మాత్రం ఎర్ర మందారం పూలు మాత్రం వాడాలండి. ఎందుకంటే శత్రు వినాశనం జరగాలి, శత్రువులు తొలగిపోవాలి కాబట్టి మందార పూలు పెట్టి చెప్పిన విధంగా పరిహారాన్ని చేయండి. ఒకవేళ మందారం పువ్వు లేకపోతే ఈ పరిహారాన్ని చేసుకోకూడదా అండి అని అంటారేమో, చేసుకోవచ్చండి. మందారం పువ్వు పెట్టి చేస్తే ఏంటంటే శత్రువుల విషయంలో మంచి విజయాన్ని పొందుతారు మీరు. ఆ విఘ్నేశ్వరుడి మీద నమ్మకం పెట్టి చేసేయండి, మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఆ విఘ్నేశ్వరుడు మీకున్న ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించి మీరందరూ కూడా మంచి లాభాలను పొందాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా, ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.